దేవుని వాక్యంలో నుండి మరి ముప్పై మూడో కీర్తన ముప్పై మూడో కీర్తన దావీదు మహారాజు రాసిన కీర్తనలో మరి ముప్పై మూడో కీర్తన, సామ్ థర్టీ త్రీ, ముప్పై మూడు మరి పన్నెండో వచనాన్ని అందరం కలిసి చదువుదాం. ముప్పై మూడు పన్నెండో వచనాన్ని, ముప్పై మూడో కీర్తన పన్నెండు, థర్టీ త్రీ అండ్ ట్వెల్వ్, ముప్పై మూడు పన్నెండు, పేజ్ నంబర్ నాలుగు వందల అరవై ఏడు, పాత నిబంధనలో పేజ్ నంబర్ నాలుగు వందల అరవై ఏడు. ముప్పై మూడో కీర్తన పన్నెండో వచనాన్ని అందరం కలిసి చదువుదాం. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకుని జనులు ధన్యులు. అందరూ చదువుదామని ఎవరో ఒకళ్ళు చివరిలో ధన్యులు అంటున్నట్టున్నారు. మళ్ళీ కలిసి బిగ్గరగా చదవచ్చు. చదువు చదవగలిగిన వాళ్ళు మా నాతో కలిసి చదవండి. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. ప్రార్థన చేద్దాం. ప్రేమగల పరలోకపు తండ్రి, వాక్యమైన దేవ, అద్భుతం లాచం చేయ తండ్రి, మరొకసారి నాయన విశ్వాసంతో నీ పిల్లలముగా మీ పాదంతో చూస్తున్నాం. ఒకటి ఎరుగుదాం ప్రభువా, మీకు వేరుగా ఉండే ఏమీ చేయలేము. ఏమైనా మీరు కృప చూపిస్తే తప్ప మేము మేలు పొందలేము. మీరు కనికరిస్తే తప్ప మేము పొందలేము. మీరు మీ గుప్పిళ్ళిప్పి ప్రతి జీవి కోరికను తీరుస్తున్నారు. ఆయన ఈ ఉదయకాలం మా కొరకు మీ గుప్పిళ్ళిప్పమని ప్రార్థన చేస్తున్నాం. కొంత ప్రతికూల వాతావరణం అయినప్పటికీ మరి మళ్ళీ తిరిగి సేఫ్ వెదర్ మాకు ఇచ్చినందుకు వందనాలు. ఆరాధన కొరకు కూడడానికి వాతావరణం నిమ్మలపరిచారు. అన్ని స్థలాల్లో ఆరాధన బిడ్డలు కోరుతున్నందుకు వందనాలు. మా మధ్య కూడా నాయన కనికరించు, మీ సమయాన్ని మాకు ఆశీర్వాదకరంగా చేయండి. చదువుకుని వచ్చిన బాబు మీ చేతుల్లో పెడుతున్న మా కొరకు విరిచి వడ్డించండి. ఆరాధన హృదయంతో మమ్మల్ని నింపమని కోరుతూ మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ ఈ సమయాన్ని మాకు దీవెనకరంగా చేయండి. మీ లేఖనాలు గ్రహించే శక్తి కూడా మాకు దయచేయమని యేసుక్రీస్తు ఘనమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనిస్తున్నాం తండ్రి, ఆమేన్. ముప్పై మూడో కీర్తన పన్నెండో వచనం, దానికి పైన పదకొండో వచనం కూడా చదువుదాం. పదకొండు పన్నెండు ఎవరైనా చదువుతారా? చదవగలిగిన వాళ్ళు చదవండి. పదకొండు.
ముప్పై మూడు పదకొండు. స యెహోవా ఆలోచన సదాకాలం నిలుచును, ఆయన సంకల్పములు అది సంగతి. కాబట్టి మానవుని ఆలోచన తొలగిపోద్ది, చేయలేడు, నిలవదు. మాట అంటాడు, తప్పుకుంటాడు, అవసరమైతే మర్చిపోయినాడు, మర్చిపోవచ్చు కూడా. కానీ దేవుని ఆలోచన ఏంటంట? యెహోవా ఆలోచన ఫస్ట్ సదాకాలం. సో ఆయన ఆలోచన ఎప్పుడూ తప్పిపోదు. అండ్ ఆయన సంకల్పాలు, రెండో లైన్ పదకొండో వచనంలో ఏమన్నాడు? ఆయన సంకల్పములు తరతరములకు. What he desired, what he planned, ఆయన ఏమి ప్రణాళిక పన్నాడో మరి ఆయన సంకల్పాలు తప్పిపోవు. అందుకే ఆయన సంకల్పాలు ఏంటి, ఆయన ప్రణాళికలు మానవుడి విషయంలో అంటే, ఈరోజు మనం ఉదయం ఆరాధించడానికి ఆరాధన కోణంలో మరి ఈరోజు సందర్భం కూడా కొందరు బాప్తిజం తీసుకుందా, లాజరు బ్రదర్ వాళ్ళ బర్త్డే, ఆ అబ్బాయి పాస్ అయ్యాడా? ఓకే ఓకే, thank you. ఏంటది, టెన్తా? వెరీ గుడ్, మంచిది. దేవుడు చేసిన మేలు. సరే, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. బర్త్డే ఎందుకన్నానంటే అది కూడా ఉంది వాస్తవానికి, మీకు ఎవరు చెప్పలేదు అనమాట. దైవసేవుడు బర్త్డే ఈ వారంలో దాటిపోయినట్టుంది, అంటే సండే కలిపి వాస్తవానికి అది కూడా మనం సంతోషింపదగిన విషయమే. తర్వాత ప్రధానంగా లాజర్ బ్రదర్ సిస్టర్ ప్రిస్కిల్లా వారి బాబు టెన్త్ పాస్ అనేది నిజమే. చాలామంది కొంత తప్పి నిరాశలు ఉండగా అలాంటి సందర్భం. సరే, ఇవన్నీ దేవుడు మన జీవితంలో చేసే మేళ్ళు. సరే, మనం ప్రభువుని ఆరాధించడానికి అంటే చాలా సంగతులు ఉంటాయి, కానీ కొన్ని ప్రాముఖ్యమైన వీలైతే ఒక ఐదు విషయాలు నేను మీకు జ్ఞాపం చేస్తాను. For what we has to worship, దేనిని బట్టి మనము ఆరాధించాలి? ఆరాధన ఆరాధన దేన్ని బట్టి ఆరాధించాలి? దేన్ని బట్టి ఆరాధించాలి? నేను చాలా కాలం కిందట ఒక సహోదరుడు కలిసినప్పుడు అడిగాను, మీ దగ్గర ఆరాధన ఉంటుందా అంటే ఆయన అన్నాడు, మాకు కూడా ఆరాధన ఉంటుందని. ఇంతకీ ఏం చేస్తారని అడిగితే అప్పుడు వివరంగా చెప్తున్నాడు. ఏం చేస్తారంటే, ఆ వారంలో చేసిన మేళ్ళన్నిటిని బట్టి స్తుతిస్తామన్నాడు. పొలం వెళ్ళాం ప్రభువా, మరి గడ్డు కోసేటప్పుడు తెగ కొడవలు దిగింది, ఇంకా నయం వేలు దిగిపోకుండా కాపాడవు, మంచిదే. ఈ వారంలో జ్వరం వచ్చింది తగ్గించావు, ఇవన్నీ మంచిదే, ఉపకారాలు, మేళ్ళు చేస్తాడు దేవుడు. మేలు చేసే దేవుడు, మేలు చేసే మంచి దేవుడు అని కూడా ఉంది బైబిల్. ఆయన మేలు చేయట్లో ఆనందిస్తాడు. యెహోవా అందరికీ ఉపకారం. ఇంకా లూకాసువార్త ఆరోధ్యాయంలో అయితే దుష్టుల ఎడలను కృతజ్ఞత లేని వారి ఎడలను ఆయన ఉపకారి అయి ఉన్నాడు. ఆయన అందరూ మేలు చేస్తాడు, మంచిది. అయితే ప్రధానంగా అంటే బేస్ ఫర్ the worship అంటారు. ఆరాధనకు మూలం ఏంటి, దేన్ని బట్టి ఆరాధించాలి, చాలా సంగతులు ఉన్నాయి. మరి ఒక ప్రాముఖ్యమైన విషయం ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము చివరి పుస్తకం, బైబిల్లో అరవై ఆరు పుస్తకాల్లో చివరి పుస్తకం ప్రకటన గ్రంథం ఏడో అధ్యాయము మరి పదో వచనం, ఏడో అధ్యాయము పదో వచనం.
సింహాసనాసీనుడైన మా దేవునికి
సింహాసనాసీనుడైన మా దేవునికిని గొర్రె పిల్లకును మా రక్షణకై.
గొర్రెపిల్లకును మా రక్షణకై స్తోత్రమని,
ఆ మాట చూడండి, దేన్ని బట్టి అంట?
మా రక్షణకై.
బాగా పాస్ అయినందుక మొదట ఏం చెప్తారు ఆరాధనలో? ప్రభువా నా కుమారుడు ఫస్ట్ క్లాస్లో పాస్ పాస్ అయితే పాస్ అయ్యాడు, అంతకంటే గొప్పది ఒకటి ఉంది, అది చూసి నాకు ఇది చెప్పు అంటాడు కదా. ఏది ఏది రక్షణకు, రక్షణను మించింది లేదు. కాబట్టి నేను నిన్న ఒక చోట మాట్లాడుతూ ఇదే చెప్పాను. చాలాసార్లు సాతాను దేవుడిచ్చిన రక్షణ చూడకుండా, రక్షణను చూడకుండా చిన్న చిన్న సమస్యలు మన ఎదుటి పెడతాడు కదా. కొంతమంది చూడు, ఇలా అంటే ఒక్కొక్కసారి మా కొత్త బట్టలు, అదే పండగ అనుకో, న్యూ ఇయర్ కొత్త బట్టలు అయితే కూడా మందిరం అనుకుంటారు. ఏంటి రాలేదంటే ఏం లేదులే బ్రదర్ దబ్బుని చెప్పరు. అసలు గట్టిగా వస్తే అప్పుడు ఏంటంటే కొత్త బట్ట వాళ్ళందరూ తెచ్చుకున్నారు, నాకు తేలేదు, అందుకే నాకు రాబుద్ది కాలేదండి. కొత్త చీర గొప్ప, నీ రక్షణ గొప్ప? దేవుడిచ్చిన రక్షణ గొప్పదా, నీ కొత్త బట్టలు గొప్పయా? అట్లానే అన్ని విషయాలు కొన్నిసార్లు సమస్య ఉంటాయి, సమస్యలు, ఆ సమస్యలు గొప్పయా, రక్షణ గొప్పదా? అందుకే సాతాను చాలా తెలివైనడు, రక్షణ యొక్క విలువ చూడకుండా ఇక్కడేదో ఇవి చూపిస్తాడు. చాలాసార్లు రక్షణ పొందిన వాళ్ళం కూడా, సీనియర్స్ను కూడా, సేవకులను కూడా వెండి బంగారం ధనము ఐశ్వర్యం ఆస్తులు ఇవి గొప్ప ఇలాగ వీటి వెనకాల పరిగెత్తట్టు చేస్తాడు. Already you got great things అన్నమాట. ఆల్రెడీ అన్నిటికంటే శ్రేష్టమైన గొప్పది నువ్వు పొందావు, అదే రక్షణ. అందుకే బైబుల్ ఏమంటున్నాడు, హెబ్రీ రెండో అధ్యాయం మూడో వచనం, Hebrews second chapter third verse, హెబ్రీ రెండు మూడు ఏమంటాడు చూడండి. హెబ్రీ రెండు మూడు, హెబ్రీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం మూడు, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం లేదు. ఇంగ్లీష్ బైబిల్ అయితే సో గ్రేట్ అని ఉంటుంది. అంటే ఎంతో గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల. దేవుని ప్రేమ గురించి కూడా అంతే ఉంది. God so loved the world. ఆయన ఎంతో ప్రేమించాను, ఎంతో గొప్ప రక్షణ ఇచ్చాడు. ఎంత గొప్పదంటే ఇక అంతకంటే గొప్పది లేదు, అసలు దాంతో సమానమైంది కూడా లేదు.
ఒక ఆయన ఇలా అన్నాడు, రెండు గొప్ప పుస్తకాలని, ఒకటి బైబుల్, ఇంకోటి జాన్ బనియన్ గారు రాసింది అన్నాడు. నేను అన్నాను, బైబుల్ బైబుల్ కంటే గొప్పదేది లేదు, బైబుల్తో సమానంగా పెట్టడానికి కూడా ఏది లేదని చెప్పాను. జాన్ బనియన్ గారిది కానీ ఇంకోళ్ళది కానీ భక్తసింగ్ గారిది కానీ ఇంకోళ్ళది కానీ అవన్నీ తర్వాత చాలా దూరాన్ని ఉంటాయి అవి. అట్లానే దేవుడిచ్చిన రక్షణ కంటే గొప్పది లేదు, రక్షణతో సమానమైనది లేదు, రక్షణ తర్వాతది కూడా లేదు, దగ్గరగా కూడా లేదు ఏది. అందుకే రక్షణ ఉంటే ఏముండా లేకపోయినా పర్లేదు. లాజరు ధనవంతుడు మనకు తెలుసు, అంటే ఈ లాజరు గారు కాదులే, బైబుల్లో లాజరు. లాజరు ధనవంతుడు. లాజరుకి ఏమైనా ఉండయా? ఇల్లు లేదు, వాకిలు లేదు, ఫ్రెండ్స్ లేరు, బంధువులు లేరు, స్నేహితులు లేరు, కన్నవాళ్ళు కూడా వదిలిపెట్టారు, చేసుకున్న భార్య వెళ్ళిపోయి ఉంటుంది, ఏ ఊరు లేరు, నివాసం లేదు. నివాసం ఉంటే ధనవంతుడి ఇంటి దగ్గర ఎందుకు పడి ఉంటాడు? చివరి సరైన బట్టలు లేవు, వాహనాలు లేవు, టీవీ లేదు, ఫోన్ లేదు, వీటితో వీటన్నిటికంటే మించి కనీసం ఆరోగ్యం లేదు, కురుపులతో కుక్కలు నాగుతున్నాయి. కానీ అన్నిటికంటే గొప్పది ఉంది, రక్షణ ఉంది. అందుకే ఆయన చనిపోగానే దూతలు వచ్చారు, అందరికీ రారు. కొంతమంది చనిపోతే మిలిటరీ వాళ్ళు, సెంట్రల్ గవర్నమెంట్ వస్తుంది, పోలీ మిలిటరీ వాళ్ళు వస్తారు, పేకలు అయ్యి ఊతూ ఉంటారు. కొంతమంది మాకు ఎంతకంటే ఏం కావాలంటే అంటారు, ఇక్కడే శబ్దాలు అయ్యి టపాకాయలు కాలుతారు. అంతకంటే మించింది క్రైస్తవులు చంపే దూతలు వస్తారు. కాబట్టి రక్షణ గొప్పది. లాజరు జీవితంలో ఏం లేకపోయినా రక్షణ ఉంది. అందుకే దేవుడిచ్చిన గొప్ప రక్షణ బట్టి, అందుకే ప్రకటన గ్రంథంలో ఏం చూసాం ఏడో అధ్యాయంలో, వారు దేన్ని బట్టి ఆరాధిస్తున్నారు? ఏడు పది, సింహాసనాసీనుడు మా దేవునికి గొర్రెపిల్లకును మా రక్షణకై. ఎవరు వీళ్ళు? పైన తొమ్మిదో వచనంలో ఎవరు వీళ్ళు ఆరాధిస్తుంది చూడండి, పై ఏడో అధ్యాయం తొమ్మిది. అటు తర్వాత నేను చూడక ఇదిగో ప్రతి జనముల నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రజల్లో నుండి ఆయా భాషలు మాట్లాడేవారు వచ్చి ఎవడును లెక్కింపజాలను గొప్ప సమూహం, వారు తెల్లని బట్టలు. ఖచ్చితంగా రక్షణ పొందిన వాళ్ళు ఎక్కడ నువ్వే బట్టలు వేసుకున్నా పరలోకంలో మాత్రం తెల్ల బట్టలు వేసుకోవాలి. ఇక్కడ అలవాటు లేదని మానుకుంటే కుదిరితే అవకాశం ఉంటే వేసుకోవచ్చు, కంపల్సరిగా భూమి మీద మాత్రం పరలోకంలో తెల్లని, అది పరిశుద్ధత సూచన. ఎందుకంటే కంప్లీట్ పరిశుద్ధతలోకి వెళుతున్నావు కాబట్టి. తెల్లని బట్టలు ధర వేసుకొని, ఖర్జూరపు మట్టలు చేతబట్టుకొని సింహాసనం గొర్రె పిల్ల నిలబడి అప్పుడు చెప్తున్నాడు. సో ఒక మాట చెప్పాలంటే వీరు సంఘం, ఆయా భాషలు ఆయా గోత్ర సంఘమే మిక్స్డ్ మిక్స్డ్గా కలుస్తుంది. అందరూ ఉంటారు సంఘంలో. వీళ్ళు లేరనలేరు, ఈ భాషలు లేవనలేరు, ఈ గోత్రాలు లేవనలేరు, ఈ రకం ప్రజలు లేరనలేరు. ఒక సంఘంలో అందరూ ఉంటారు. ప్రకటన గ్రంథంలో చాలా సందర్భాల్లో ఎత్తబడ్డ గుంపును మనం చూస్తాం. ఆయా సందర్భాలు స్ప్లిట్ ర్యాప్చర్ ఒక విధంగా.
ఆయా సందర్భాల్లో ఎత్తబడతారు. కానీ ఏడో అధ్యాయంలోది విపరీత అంటే అన్ని మిక్స్డ్ అనమాట. ఆయా భాషలు, ఆయా గోత్రాలు, ఆయా జన ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రతి బ అందుకే చూసారా, యేసు ప్రభువులో జాతులు, కులాలు, మతాలు ఏముండవు. మత్యుద్భవ మత అన్నారు. మతమే మనిషి మతి నుండి వచ్చింది. అందుకే ప్రతి మతం ఒక మనిషితో ఆరంభమైంది. క్రైస్తవ్యం దేవుడు ప్రారంభించింది. అందుకే రక్షణ దేవుడిచ్చేది, రక్షణ అన్నిటికంటే గొప్పది. రక్షణ బట్టి స్తుతించాలి. It the first cause. Secondly, రెండోది మనం చదివాం ఎక్కడ, ముప్పై మూడో కీర్తన, సోమ్ థర్టీ త్రీ, ముప్పై మూడో కీర్తన పన్నెండో వచనం చదవండి. ముప్పై మూడో కీర్తన పన్నెండో వచనమా, యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. దేవ్ యెహోవా తమకు దేవుడుగా గల జనులు ఎవరు ధన్యులు? ఎవరు ధన్యులు? నీకు దొరికిన దేవుడు, దేవుని కంటే గొప్పదే ఉందా? కాబట్టి ఈ గొప్ప దేవుడు మనకు దొరకడం, ఆయన ఇచ్చిన రక్షణ, అసలు ఆయనే నీ జీవితానికి దొరకడం, మనం కలిగి ఉండడం, నీలో నివసించడం, నీతో నడవడం, దేవునితో నీకు సంబంధం. అసలు నిజంగా చూస్తే మనం దాని విలువ తెలియదండి. కొన్ని విలువ తెలియదు మనకు, దేవుడిచ్చే అటు విలువ తెలియదు. ఎవరైనా ఖరీదైన బంగ మామిడికాయ తెచ్చారు, ఇంత లావుది, నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, భలే టేస్ట్. నిజమే, ఒక్కొక్కటి చాలా బాగుంటుంది. మొన్న ఈ మధ్య ఒకటి తిన్నాను, ఒక్కొక్కటి తింటే జీవితంలో మర్చిపోలే. ఒకటి సుమారు మరి ఒక ఇరవై సంవత్సరాల కిందట ఫ్రూట్ తిన్నా, ఇప్పటికీ దాని రుచి మర్చిపోలే. యెరూషలేం సంబంధించింది. ఎట్లుంటాయి కొన్ని. కానీ వీటన్నిటికంటే మించింది దేవుడు దొరకడం మన జీవితానికి అన్నిటికంటే మించింది. The God is great, గొప్ప దేవుడు దేవుడు. అందుకే యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. కింద రెండో లైన్లో కూడా ఏమన్నాడు? ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకును జనులు. అందుకే పైన ప పైన పదకొండో వచనంలో ఏం చూసాం? యెహోవా ఆలోచన సదాక. ఏంటి ఆయన ఆలోచన? ఈ గొప్ప ఆలోచించు ఒకసారి, ఈ గొప్ప చూడు, నీకు ఎంత గొప్ప ఇచ్చాను చూడు, నేను దొరికాను, నేను రక్షణ ఇచ్చాను, ఎంతకంటే ఏం కావాలి? ఎస్, దేవుడిచ్చిన ఆత్మ సంబంధమైన రక్షణ. మరి ఈ రక్షణను బట్టి, దేవుణ్ణి బట్టి, అంతేకాదు ఇంకో మాట చెప్పాలంటే ఎందును బట్టి మనం ప్రభువును ఆరాధించాలి? యెషయా గ్రంథం, యెషయా గ్రంథం, యెషయా గ్రంథం మరి యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయం, యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది. యెషయా గ్రంథం thirty eight eighteen and nineteen.
పాతాళమున నీకు
పాతాళమున నీకు స్తుతి కలుగదు, మృతి నీకు కృతజ్ఞతాస్తుతి చెల్లింపదు, సమాధులకు దిగువారు నీ సత్యమును ఆశ్రయించరు. పంతొమ్మిదిలో సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవునై నిన్ను. చూసారా? ఇంకా ప్రభువుని స్తుతించాలంటే ఒకవేళ నీకేం అర్థం కాలేదనుకో, ఒక ఆంకు సువార్త చెప్పాను, యేసు ప్రభువుని నమ్ముకోమ్మా అంటే ఆమె ఏమంటుందంటే, ఆమె మేమెందుకు నమ్ముకోవాలి, ఆయన మాకేం మేలు చేశాడు అంటుంది. ఆమెకేం మేలు చేశాడు నాకేట తెలుసబ్బా. సరే ఒక్క నిమిషం నేను ఎవరితో మాట్లాడేటప్పుడు చిన్న ప్రార్థన చేసుకోండి, ప్రభు అయ్యేముకు నేను ఏం చెప్పాను. అప్పుడు దేవుడు ఇచ్చిన చిన్న ఆలోచనతో నేనేమన్నా అంటే, ఈరోజు నువ్వు సజీవంగా ఉన్నావంటే కారణం ఏంటండి? ఏముంది, అందరూ ఉండారు, మా ఊర్లో అందరూ ఉండారు. అప్పుడు అంటే మీ ఊర్లో ఎవరు చచ్చిపోలేదు, నిన్నే ఒక ఆయన చచ్చిపోయాడు. మరి ఎంతోమంది చనిపోతుంటే నువ్వు సజీవంగా ఉన్నట్టు కారణం ఏంటి? తెలియక మనం ఏమంటాం? ఒక ఒక బ్రదర్ ఉన్నాడు, ఆయన అంటాడు ఎవరికైనా ఏదైనా బాగా పోచ్చాలి ఆయన విజయవాడలో ఏదో షాప్ పేరు చెప్తాడు, నాకు గుర్తులేదు. అక్కడ హోమియో గోళీలు ఇస్తారు, ఏందో అశ్వగంధ అదే ఏదేదో పేర్లు చెప్తాడు, నాకు గుర్తుండు. మా పిల్లలకి వేస్తాం, ఇంతవరకు జ్వరమే లేదన్నాడు. తెల్లారే జ్వరం వచ్చిందని ప్రార్థన చేయడం మమ్మల్ని పిలిచాడు వాడి పిల్లలు. ఇవన్నీ ఏంటంటే మనం తెలియక మేము అరవై రెండు డెబ్బై రెండు బియ్యం తింటాం, అందుకే మాకు రొప్పులే రావు అంటాడు. వచ్చినాయా జీవితాంతమే కాడితో పోను కూడా పోవు. కాబట్టి ఇవన్నీ తెలియక బియ్యంలో లేదు, అశ్వగంధ అది ఆయిల్లో లేదు, హోమియో మెడిసిన్లో లేదు, ఇవన్నీ దీని వెనకాల ఈరోజు నువ్వు సజీవంగా ఉన్నావంటే తెలియక ఏమనుకుంటాడు, నా ఎముక పుష్టి అంటాం. కొంతమంది ఉంటుంది, కొంతమందికి వాస్తవానికి స్పెషల్ స్ట్రెంగ్త్ ఉంటుంది. ఓ సోదరుడు ఉంటాడు మాకు తెలుసు, ఆయన పది మంది అంటే సింపుల్ అంటాడు, పది మందిని తేలిక కొడతానంటాడు, ఏమీ లేకుండా ఆయుధం ఏమీ లేకుండా కర్ర లేకుండా పది మందిని పారదో అటు పారదోలుడు కూడా ఆయన నక్సలైట్లో ఉండి వచ్చాడు, తర్వాత ఇప్పుడు సేవకుడు అనుకో. ఆయన ఎముక పుష్టి వేరు, అయినా ఎంత బలవంతుడైనా దేవుని కృప వలన మాత్రం ఈరోజు మనం సజీవంగా ఉన్నాం. అందుకే గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఎందుకు స్తుతించాలి? ఏ ఏం అర్థం కాకపోతే ప్రాణంతో ఉండవు, సజీవంగా ఉంచావు, సజీవుల లెక్కలో ప్రభు ఉంచాడు. ఇంకొక మాట చెప్పాలంటే అసలు ఆత్మ సంబంధమైన సజీవుడుగా ప్రభు చేశాడు. ఎఫెసీ రెండో అధ్యాయం మొదటి వచనం ప్రకారం మీరు మీ పాపముల చేతను అపరాధముల చేతను సచ్చిన వారై ఉండగా పాపుల్లో నుండి ప్రభు నిన్ను బ్రతికిన వ్యక్తిగా చేశాడు, ఈరోజు సజీవుడిగా ఉంచాడు. ఎంతకంటే ఏం కావాలి?
నేను అదే అంటాను. ఇంకో ఇప్పుడు నేనే ఆలోచించుకుంటూ ఒక్కోసారి అనిపిస్తుంది, చిన్నప్పుడు నాతో కలిసి ఆడిన వాళ్ళు ఈరోజు లేరు కొంతమంది. ఏం మరి వాళ్ళు అనేక నీకు తెలిసిన వాళ్ళు ఎంతోమంది మట్టిలో ఉండాలి. ఈరోజు నువ్వు సజీవంగా ఉండవు. ఎంతకంటే ఏం కావాలి? ప్రభువా, నన్ను జీవప్రాప్తురాలుగా ఉంచావు, నన్ను సజీవుడుగా ఉంచావు, నేనేమి ఇవ్వగలను నీకు అని చెప్పాలి కదా. అందుకే ప్ర గొప్ప దేవుడు దొరికాడు, గొప్ప రక్షణ ఇచ్చాడు, ఈరోజు సజీవంగా ఉంచాడు. అంతేకాదు, ఇంకా దేన్ని బట్టి స్తుతించాలి? దేన్ని బట్టి స్తుతించాలంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన నాలుగోదిగా ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం, ఎఫెసీ మొదటి అధ్యాయం, ఎఫెసీ మొదటి అధ్యాయము చూడండి ఎన్నో వచనం, మూడో వచనం, ఎఫెసీ ఒకటి మూడు.
మన ప్రభువైన యేసు
మన మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడునుగాక.
తండ్రియగు దేవుడు స్తుతింపబడునుగాక. ఆయన క్రీస్తు
ఆయన క్రీస్తునందు పరలోక విషయంలో, ఈ మాట గమనించండి, ఎక్కడి నుంచి గమనించండి, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు ఎస్ గివెన్ స్పిరిచువల్ బ్లెస్సింగ్స్, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు.
ఆత్మ సంబంధ ఆశీర్వాదం
ఇవేంటి? ఇవి చాలా సంగతులు ఉంటాయి. దేవుడు దొరకటమే కాదు, దేవుడు మందిరం ఇచ్చాడు, మన సహవాసం ఇచ్చాడు, వాక్యం ఇచ్చాడు, సేవకుడిని ఇచ్చాడు, సువార్త పనిలో పాలువారుగా చేశాడు, ప్రార్థన అనుభవించాడు, పిలువుగా పలికే మంచి ధన్యత ప్రార్థన అనుభవించాడు, ఎన్నో విషయాలు, ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం. అందుకే మరి ప్రభువును మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. నిజమే, లోకంలో అందరికంటే నువ్వు ధన్యుడు, ధన్యురాలు. కారణం ఏంటంటే అనేకమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల్లో పాలువారు, అనేక వాగ్దానాలు, వాక్యం ఇచ్చాడు, వాక్యానుసారమైన పరిచర్యనిచ్చాడు. కాబట్టి ఇవన్నీ వీటి విలువ తెలియదు మనకి. ఇవి లేవు ఎంతోమందికి, ఇవి లేక నష్టపడే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు తెలుసా. సార్ కొంతమంది అంటారు అక్కడక్కడ, అన్న మమ్మల్ని సరిగ్గా గైడ్ చేసేవాళ్ళు లేక మేము ఇవన్నీ నేర్చుకోలేకపోయామంటారు. సో దేవుడు నీకు ఇచ్చిన ప్రతి ఆత్మ సంబంధమైన సదుపాయం, స్పిరిచువల్ ప్రొవిజన్స్, స్పిరిచువల్ బ్లెస్సింగ్స్, వీటిని బట్టి ప్రభువును స్తుతించాలి. ఇది నాలుగు. ఐదోది ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. ఐదోది మనం దేన్ని బట్టి ఆరాధించాలంటే నూట మూడవ కీర్తన, సామ్ వన్ నాట్ త్రీ, నూట మూడవ కీర్తన. నూట మూడవ కీర్తనలో ఒక మాట ఉంటుంది. దేన్ని బట్టి ఆరాధించాలి?
మొదటి రెండో వచనాలు చదవండి. నూట మూడో కీర్తన మొదటి రెండు వచనాలు.
ప్రాణమా యెహోవాను సన్నుతించు.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము.
అంతరంగమునున్న ఆయన పరిశుద్ధ నా ప్రాణం
నా ప్రాణము యెహోవాను సన్నుతించుము.
చేసిన ఉపకారం.
ఈ మాట చూడండి, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని, ఎస్ కరెక్టే, ప్రభు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి కూడా నువ్వు స్తుతించబద్ధుడు అయినావు. అలా చూస్తే ఎన్ని ఉపకారాలు, ఎన్ని ఎన్ని ఎన్నో తెలుసా, నీ ఊహ కందనన్ని ఉండవు అంతే. ప్రతిదీ ఉపకారమే, ప్రతిదీ. అందుకే ప్రియులు కూడా మరి బిడ్డ పాస్ అవడం కూడా గొప్పదే. మనం ఏంటంటే మనుషులం కాబట్టి ఏదన్నా సక్సెస్ అయినాక ఆటోమేటిక్గా ఏమనుకుంటామంటే నా శక్తి అనుకుంటాం. ఫెయిల్ అయినప్పుడేమో దేవుడు ఏంటంటే చేశాడు అంటాము, పాస్ అయినప్పుడేమో నేను ఎంత కష్టపడ్డాను తెలుసా అంటాం. ఎంత కష్టపడ్డా నీకంటే ఎక్కువ కష్టపడి తప్పి కూర్చున్న వాళ్ళు ఉండారు, నువ్వు సరి కష్టపడకుండా పాస్ అయి కూర్చున్నది. ఇవన్నీ. అందుకే మనం దేవుని కృపను చూడాలి, దేవుని కృపను చూడాలి. అందుకే గాడ్ హ్యాస్ గివెన్, దేవుడు తన కృపతో కృపనిచ్చి కృపను బట్టి అనేక మేళ్ళు ఉపకారములు. కరెక్ట్. ఎందుకంటే దేవుడు తన మేలులతో తృప్తిపరుస్తున్నాడు అంట. చూడు, అచ్చం బాధలే అయితే దేవుని వెంబడించలేవు కదా, నీకు నిరుత్సాహం, జీవితం ఎందుకు అంటావు. అందుకే ఒకసారి నవ్వు, ఒకసారి ఏడుపు. జీవితం అంటేనే ఒకసారి నవ్వు, ఒకసారి ఏడుపు, పగలు రాత్రి, సుఖము దుఃఖము. అందుకే దేవుడు చేసే మేళ్ళు అప్పుడప్పుడు తిరిగి దేవుని బట్టి ఆనందించేటట్టు, దేవుని కొరకు జీవించేటట్లు చేస్తున్నాయి. అందుకే నిజంగా ప్రభువా జ్ఞాపం చేసుకుంటే ఎన్నో మేళ్ళు, ఎన్నో ఉపకారాలు. నేను వీటికి అర్హుడును కాదు, నా జీవితంలో ఎన్నో మేళ్ళు. అందుకే ఆయన చేసిన ఉపకారాలు దేనిని మరవద్దు. దేవుడు ఎన్నో మేళ్ళు ఉపకారాలు దేవుణ్ణి బట్టి నిజంగా చెప్ప ఏ విషయమైనా సరే నా మటుకు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, దేవుడు రక్షించకపోతే నాకు తెలిసి నేను ఇప్పుడు దాకా సజీవం కూడా ఉండేవాడిని కాదేమో ఒక్కొక్కసారి. ఎందుకంటే తెలియకుండా కనపడని కోపం ఎక్కువ. అంటే పైకి చూడడానికి అటు ఉంటాం అందరం, సరే అందరికంటే కూడా నా మటుకు నేను కూడా. అంటే ఒకవేళ అందుకే నన్ను పొట్టించడమే సరైన బంధకాలతో కట్టేసే తల్లిదండ్రులు తెరిపెట్టి మామూలుగా కాదమ్మ. కట్టేయడం కట్టేయడమే కొట్టడం, కొట్టడమే పెట్టడం పెట్టడం. మా నాన్న ఒక సామెత ఆడేవాడు, లేదా ఏదో చెప్పేవాడు, నెయ్యి గార పెట్టాలి పీ గార కొట్టాలంట. పెట్టేటప్పుడు నెయ్యి గార పెట్టాలంట, కొట్టేటప్పుడు పీ గార కొట్టాలంట. అంటే ఆ నిజంగా ఆయన రెండు అట్టే చేస్తాడు. అంటే ఏదేమైనా దేవుడు మన పక్షాన తీసుకున్న బాధ్యతలు, దేవుడిచ్చిన ధన్యత నిజమే. దేవుడు శ్రద్ధ తీసుకోకపోతే ఈరోజు సజీవంగా కూడా ఉండేవాళ్ళము కాదు. కాబట్టి వీటన్నిటిని బట్టి ఈ ఆత్మ సంబంధమైనవి, ఈ ఉపకారాలు వీటన్ని. మొదట దేవుడిచ్చిన గొప్ప రక్షణ, రెండవది గొప్ప దేవుడు మన జీవితంలో దొరికాడు. ఆయనను కలిగి ఉండటం కూడా యెహోవా తమకు దేవుడుగా గల జనులు ఆయనను ఆయన మనకు దొరకడాన్ని బట్టి. మూడవది, నేడు సజీవులుగా సజీవుల లెక్కలో ప్రభు ఉంచాడు. నాలుగోది, అనేకమైన ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, వాటిలో పాలువారుగా ప్రభు ఆయన ఇచ్చిన వాగ్దానాలు, మందిరము, పరిచర్య, వాక్యము, సేవకులు, అసలు పరలోకానికే వారసులుగా చేశాడు. అనేకమైన ఆత్మ ఆశీర్వాదాలు. ఐదోది, అనేకమైన మేలులతో తృప్తిపరుస్తూ మనల్ని నడిపిస్తున్నాడు. ఇవన్నీ అనుభవించిన మనం ప్రభువుని స్తుతించకుండా ఎలా ఉండగలం? ఈ అవగాహనతో, ఈ గ్రహింపుతో, ఈ వాక్య వెలుగులో మనం ప్రభువుని ఆరాధిద్దాం.